విశాఖ గాంధీ విగ్రహం దగ్గర జీవనదులన్నీ అనుసంధానం చేస్తే అమెరికానే మించిపోవచ్చు. జీవనదుల అనుసంధానం దేశానికి అపూర్వమైన అభివృద్ధి తెస్తుందని, ఆ అభివృద్ధి శక్తితో అమెరికానే మించిపోవచ్చని సంఘమిత్ర సూరిబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారి రామేశ్వరి హాజరై సూరిబాబు గారికి పూలమాల వేసి దీక్షకు శ్రీకారం చుట్టారు.
లేదు మీ మీ గొంతంతా మీ అందరి గొంతంటే జీవనదులన్నీ అనుసంధానం చేయాలి. ప్రభుత్వ ఖాళీ భూములను చెరువులుగా మార్చాలి. ప్రభుత్వ ఖాళీ భూములను చెరువులుగా మార్చాలి.
మిత్ర సూరిబాబు దేశం కోసము నా ప్రజల కోసము పలు సేవా కార్యక్రమం చేస్తున్నాను. అందులో భాగంగా నియమించి ఈ బా ప్రజలకు అవగాహన కోసం పదకొండు ఉద్యమాలు మొదలుపెట్టాను. అవగాహన ఉద్యమాలు మొదలుపెట్టాను. అందులో ఏంటంటే పలు రకాల ఉన్నాయి. ఇవన్నీ కలిపి ప్రజల్లో అవగాహన వస్తే దేశం క్షేమంగా ఉంటుంది, రాబోయే రోజుల్లో నిన్ను బాగుంటుంది. ఇవన్నీ చేస్తారని చెప్పేసి మనం ఆశిస్తున్నాను. జీవనదులన్నీ కలిపి అనుసంధానం చేయాలి. అది ఈ జీవనదులన్నీ కలిపి అనుసంధానం చేస్తే ఏ ఊరు మునగదు, ఏ ఊరు ముప్పుకు గురవదు. ఈ నదులన్నీ ఒక నదిని ఒక ఊర్లోని వచ్చిన నీరంతా పక్క ఊర్లోకి వెళ్ళి మొత్తం కొట్టుకుపోతుంది. దీని మూల కారణం చెరువులు లేకపోవడం. ఈ చెరువులన్నీ తీసి ఎక్కడెక్కడ కబ్జా చేయని చెరువులన్నీ తీస్తే ఏ ప్రాబ్లం ఉండదండి. ఇవన్నీ ప్రభుత్వాలన్నీ కలిపి ఏంటంటే ఈ కబ్జా చేసిన చెరువులన్నీ కలిపి మళ్ళీ చెక్ చేసి ఐడెంటిఫై చేసి చేయించాలి. అలాగే పాత పాత గవర్నమెంట్ భూములు ఏమి ఉన్నాయనుకోండి, వాటిలో చెరువుల కింద తీస్తే ఎక్కడ నీరు అక్కడ కానీ ఇంకిపోయినట్టు చేస్తే భూగర్భ జలాలు పెరుగుతాయని చెప్పేసి నా ఆకాంక్ష.
ఈరోజు పదకొండు ఉద్యమాల సారమంగా భారతీయుడు, నిజమైన భారతీయుడైన సంఘమిత్ర సోషల్ సర్వీసెస్ సూరిబాబు గారు ఉద్యమాల సూర్యుడు, శాంతియుతమైనటువంటి ఉద్యమాన్ని, అంటే దీన్ని ఉద్యమం అనే కంటే కూడా ఒక అవగాహన కార్యక్రమము. ఈరోజు ప్రజలు ప్రపంచ ధోరణిలో ఎలా వెళ్ళిపోతున్నారంటే ఆగని ట్రాఫిక్లా ఉందన్నమాట. ఎక్కడా కూడా ఎవరు ఆగదలుచుకోలేదు, చూడదలుచుకోలేదు, వినదలుచుకోలేదు, తిరిగి స్పందించదలుచుకోలేదు. కారణం ఏంటంటే ఎవరికి సమయం లేదు. ఎవరి గొడవల్లో, ఎవరి సమస్యల్లో, ఎవరి బాధల్లో వాళ్ళు పూర్తిగా మునిగిపోయి ఉన్నటువంటి నేపథ్యంలో సంఘమిత్ర సోషల్ సర్వీసెస్ సూరిబాబు అన్నయ్య గారు ముందు ప్రజలలో స్పందన రావాలి. ప్రభుత్వం అంటే కూడా ప్రజలే. ప్రజలలో స్పందన వచ్చినప్పుడు ప్రభుత్వానికి కూడా స్పందన అనేది తయారవుతుంది. ప్రభుత్వమే కాకుండా ప్రజలు కూడా అవగాహనతో ప్రతి కార్యాన్ని కూడా బాధ్యతాయుతంగా నిర్వర్తించాలి. సమాజం పట్ల ఎవరైతే నేను భారతీయుని అనుకుంటున్నారో, నేనైతే మనిషిని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా బాధ్యతతో వ్యవహరించాలి.
అది ఒక ట్రాఫిక్ సమస్య అవ్వచ్చు, లేదా విద్య సమస్య అవ్వచ్చు. ఈరోజు విద్య గురించి మనం ఆలోచించినట్లయితే కార్పొరేటివ్ దాంట్లోనే ఎక్కువగా నేర్ చేర్చుతున్నారు కాన్వెంట్లలో. మన ప్రభుత్వం పాఠశాలలో చాలా తక్కువ మంది ఉంటున్నారు. అంటే విద్య కోసం అందరికీ కూడా పేద పిల్లల్ని కూడా చదివించి అన్ని రకాలుగా ప్రభుత్వం మనకి సదుపాయాలు ఇస్తున్నప్పటికీ కూడా దాన్ని అందుకోలేని పరిస్థితిలో పేద విద్యార్థులందరూ వెనకాల పడుతున్నారు. కాబట్టి విద్యను, విలువలతో కూడినటువంటి విద్యను బోధించేందుకు స్కూల్ టీచర్స్ని కూడా చాలా విలువైనటువంటి వాళ్ళని, మంచి వాళ్ళని, స్టాండర్డ్ ఉన్నటువంటి వాళ్ళని కూడా ఎంచుకుని విద్యా విధానాన్ని మనం మార్చుకోవాల్సింది ఎంతైనా ఉంది. అదేవిధంగా నీరుతో భూమిని మనం సేవ్ చేసుకోవాలంటే, సురక్షితంగా ఉంచాలంటే, ఈ భూలోక వాసులందరూ సురక్షితంగా గాలి నీరు పీల్చుకుని సుఖ సంతోషాలతో ఉండాలంటే ఇంకుడు గొయ్యలను తవ్వుకుని నీటిని సేవ్ చేసుకుని తద్వారా ప్రతి ఒక్కరూ కూడా నీటి కొరత లేకుండా అందరూ కూడా సుఖంగా ఉండొచ్చు. నీటి అలాగే నదులన్నింటినీ కూడా ఎక్కడ నదుల యొక్క ప్రవాహాన్ని అక్కడ అందరూ ఉపయోగించుకుంటూ ఉన్నట్లయితే ఇక ఈ నదులను వేరే చోటకి మళ్లించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక చోటే నదీ ప్రవాహం వచ్చి ఆ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలని, ఆ జిల్లాల్ని ముంచేస్తుంది. అలా ముంచేసేందుకు అలాంటి నదులను వదిలే బదులు ఆ నదీ జలాలని అన్ని వైపులకి కూడా స సరఫరా చేస్తూ ఆ ఎక్కడిదక్కడ ఉపయోగిస్తున్నట్లయితే ఈ నదీ జలాలకి ఇలాంటి ముప్పు తప్పుతుంది. జలము ద్వారా ప్రాణవాయువులన్నిటికీ, ప్రాణరాశులన్నిటికీ కూడా సుఖశాంతులు లభిస్తాయి. ఇదే కాకుండా మన భారతదేశ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మత్తు పానీయాలు, మత్తు పదార్థాలు ఇవన్నీ కూడా మన సమాజాన్ని ఎదుగుదల ఉన్నటువంటి మన భారతదేశం అభివృద్ధి దేశంగా అవుతున్నటువంటి ఈ తరుణంలో మన జాతి నిర్వీర్యం అవుతోంది. మత్తు పానీయాలు, మత్తు పదార్థాలు ఇవన్నీ ఎక్కువగా యువత ఒక పన్నెండేళ్ల పిల్లవాడి దగ్గర నుంచి ఒక ముప్పై సంవత్సరాల వరకు ఉండేటువంటి పిల్లలే ఎక్కువగా స్వీ స్వీకరిస్తూ వీటిని బలి అయిపోతుంది, యువత బలి అయిపోతుంది. కారణం ఏంటంటే యువతని మనము నెగ్లెక్ట్ చేస్తున్నాము. అలాగే పిల్లల్లో పరివర్తన రావాలి, మంచి సుగుణాలు రావాలంటే పేరెంట్స్, తల్లిదండ్రులు కూడా బాధ్యత కలిగి ఉండాలి. సమాజం పట్ల ఒక పౌరుడిని మంచిగా తయారు చేయాలంటే, ఈరోజు బాలుడిని రేపటి మంచి భావి పౌరుడిగా తయారు చేయాలంటే తల్లిదండ్రులు కూడా అవగాహన బాగా చదివించడము, ఈ మత్తు పానీయాల సేవన నుంచి వాళ్ళని మరి అనేక రకాలుగా పరిరక్షణ చేయాల్సిన అవసరం చాలా ఉంది. అలాగే భూమి అనేక రకాల కబ్జాలన్నీ జరుగుతున్నాయి. వాటిని ప్రభుత్వం గుర్తించి వెంటనే సద్వినియోగం చేసుకోవడానికి ఎంతో మంది ఈరోజు కూడు గుడ్డ లేకుండా, నీడ లేకుండా ఎంతోమంది పరిపిస్తున్నారు. అటువంటి వాళ్ళకి మనం ఎక్కడ లేదో అక్కడ అవసరమో అక్కడ మనం ఇవ్వడానికి ఎంతైనా అవకాశం ఉంటుంది.
మన సూరిబాబు అన్నయ్య గారు చేపట్టినటువంటి ఉద్యమాలన్నీ కూడా ఒక్కొక్కటి కూడా వాళ్ళని భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలు అందరికీ వర్తిస్తుంది. భారతీయ వాసులు, భారత ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు కూడా దీన్ని గుర్తించి విశేషంగా భారతదేశానికి ఇటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి ఇచ్చేటువంటి సలహాలను తీసుకుని సమాజాన్ని మెరుగుపరుచుకుని మన పిల్లలను, మన యువతను, మన వృద్ధుల్ని అందరినీ కూడా కాపాడుకుని మన భారతదేశాన్ని తిరిగి స్వర్ణిమ భారతదేశంగా మలుచుకుందామని ఆకాంక్షిస్తూ వారిని ప్రత్యేకించి అభినందిస్తున్నాను.
అందా కూర్చో పాప.